ఒరిత్త ఈ పిరి బస్సు ముచ్చట రోజుకింత తిప్పలే అవుతుంది పో కండక్టర్లకు. ఏమన్నా గోసైతుందా? ఎంత చూపించమన్నా కూడా అర్జాన్స్ అస్సలు చూపిస్తలేరాట. అరే జిరాక్సులు పట్టుకొస్తురాట, లేకపోతే ఫోన్లలో చూపిస్తురాట. ఇదేం పేషనమ్మా, గంత మంచిగా చెప్పిండు R T C M D Sajjanar sir. Xerox చూపిస్తే నడవేది నడవదని చెప్పిండు. ఒరిజినల్ తీసుకొని రానికే బరువు అవుతుందా అమ్మ? ఒరిజినల్ తీసుకొని మంచిగా చూపించి నిమ్మలంగా ఫ్రీగా కూర్చొని అందరూ సంతోషంగా పోవాలి కానీ లొల్లి పెట్టుకుంటూ పోతుర్రేందమ్మా అని అందరు గరం అవుతుర్రు బస్సులు ఉన్నోళ్ళు అంతా. అవును మరి రోజు గదే లొల్లి అవుతుంది బస్సులల్లా. నిమ్మలంగా పోదామంటే అసలు పోనిస్తనే లేరట. అరే మొగల్లో కూడా యమ తిప్పలు అయితేనే అవుతుందట. అసలు లోపల జరుగురామా అంటే అస్సలు జరుగుతూనే జరుగుతలేరట. అరే ఏమి లొల్లి ఏమో పో, కండక్టర్కు తిప్పలు వచ్చింది పిరి పిరి చేయబట్టికే. ఇక చూడుర్రి, ఇక ఒక అక్కనైతే గిడ ఏం లొల్లి లొల్లి చేసినా చేస్తుంది కండక్టర్ తోటి. అరే ఎంత చెప్పినా కూడా ప్యాసింజర్ ఎంత చెప్పినా కూడా అదే అదే ముచ్చట వాదిస్తుంది. ఫోన్లు ఉంటే అయిపోయా అంటుంది. ఇక ఫోన్ నుంచి అయిపోయానా అమ్మ, ఫోన్లో చూపిస్తేనే నడుస్తుందా అని అందరూ వాళ్ళు వాళ్ళే పంచాయతీ పెట్టుకొని బస్సు పోనీయకుండా చేస్తున్నారు అనుకోరాదు. అట్లా గిట్లా చేయబట్టికనే ఉద్యోగస్తులకు వాళ్ళకి వీళ్ళకు చాలా లేట్ అవుతుందట. జర ఓ అమ్మలు జర ఆలోచన చేయర్రి. ఇగో ఈ అమ్మ ముచ్చట చూడు ఎట్లా చెప్తుందో.
నువ్వు ఎక్కడన్నా కొట్టు నా పేరు వస్తుంది.
రియల్ ఉందని ఆయన కూడా చెప్పాలి అట్లా.
నువ్వు త్రూ అవుట్ ఇండియా కొట్టు నా పేరు వస్తుంది. అదే చూపిస్తున్నా కదా సెల్ అది. నువ్వు జిరాక్స్ ఇవ్వట్లేవా?
నిజం మేడం, ఆధార్ నంబర్ మన మీషోలో కొడితే కూడా వస్తుంది.
దాంతో జిరాక్స్ ఇవ్వట్లేవా? జిరాక్స్ ఇస్తున్నావు మరి.
ఎందుకు ఉండదు?
ఎందుకు చెల్లదు?
మీషోలో కొడితే కూడా వస్తుంది.
ఏం చదువుకున్నావు నువ్వు? ఏం చదువుకున్నావు?
ఇదే
ఏ నిన్ను కాదు అడిగేది, ఆమెను అడుగుతున్నా.
ఆధార్ నంబర్ సెల్వ మారేసుకోవాలి నంబర్ కూడా ఏమా మిస్యా.
ఈ పది రూపాయల గురించి సెన్స్ చేసి మాటలు మాట్లాడుతున్నావు. అరే ఆధార్ ఐడి చూపిస్తున్నావు కదా, అరే ఎందుకు చెల్లదు?
మరి
మరి మీరు ఎవరు మాట్లాడట్లేదు, నేను ఒక్కదాన్నే వరుతున్నా.
అవును, బ్యాంక్ లో కూడా చెల్తుంది, మీషోలో కూడా చెల్తుంది.
ఇప్పుడు ఐడి ఐడి చూపిస్తున్నా కదా.
నంబర్ కొడితే ఆధార్ జిరాక్స్ తీసి ఇస్తాడు ఆయన కూడా. ఏందో అట్లా చెప్పిండు ఆయన, ఆధార్ జిరాక్స్ వద్దు, నంబర్ వద్దు, కార్డే కావాలని ఆయన కూడా చెప్పాలి. ఆయన కూడా అట్లా పెట్టాలి. ఈ పది రూపాయలు బస్సు పెట్టి ఇంకా అందరితోని లొల్లి పెట్టిస్తున్నాడు ఆయన కూడా. మనం వెయ్యి రూపాయలు తీసుకొని ఓటు పెట్టడం మనం పొరపాటు అవుతాం.
ఏదో బస్సు వస్తుంది, బస్సు చూడండి. ఇప్పుడు ఏంది మీ ప్రాబ్లం? డిఎం తో కాల్ మాట్లాడాలి అంతే.
లేదు, నువ్వు టికెట్ తీసుకోవాలి నీ దగ్గర.
నేను టికెట్ తీసుకోవడం కాదు, నా ప్రా నేను ఒక్కటే చెప్తున్నా.
నువ్వు.
టెన్.
మళ్ళా టికెట్ అని అడుగుతుర్రు మీరు పిల్లలకు. జిరాక్స్ ఎక్కడి నుంచి వస్తుంది? వితౌట్ ఒరిజినల్ జిరాక్స్ ఎక్కడి నుంచి వస్తుంది? నేను మధ్యలో ఎక్కడ దిగా, టర్నింగ్ దగ్గర బస్ ఎక్కడ ఆగుతుందో నేను అక్కడ దిగుతా.
కోయి చౌరస్తా వరకు టికెట్ తీసుకో, అక్కడ దింపేశానమ్మా. ఒక హాఫ్ టికెట్, ఒక బాబు ఫుల్ టికెట్.